హాయ్ అండి, ఈరోజు వీడియోలో సైజ్ బ్లౌజ్తో అయితే బ్లౌజ్ ఎలా కట్ చేయాలో చూడండి. ఇది వచ్చేసి లైనింగ్. ఇలా టూ ఫోల్డింగ్స్ అయితే చేయాలి. కోరస్ ఇలా ఫోల్డింగ్ మన వైపుకు ఉండాలి, కోరస్ వచ్చేసి ఆపోజిట్ ఉండాలి. కింద క్రాస్గా ఏమన్నా క్రాస్ ఉంటే ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. వన్ ఇంచ్ అంతా కటింగ్లో క్రాస్ పీసెస్ ఉంటే వన్ ఇంచ్ అంతా కట్ చేసినా సరే అండి, స్ట్రైట్గా అయితే ఉండాలి. ఇక్కడ చూడండి, ఇంకా కూడా క్రాస్గా అయితే వచ్చింది. ఇలా కటింగ్ స్ట్రైట్గా ఉంటే ఫినిషింగ్ కూడా చాలా బాగా వస్తుంది నీట్గా. ఇలా ఇలా స్ట్రైట్గా ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు బ్లౌజ్ సైజ్ బ్లౌజ్ హైట్ చూసుకోవాలి. ఈ బ్లౌజ్కు ఆర్మ్ లూజ్ వచ్చేసి six point five, deep neck blouse కాబట్టి సిక్స్ పాయింట్ ఫైవ్కి వన్ ఇంచ్ కలిపితే సెవెన్ పాయింట్ ఫైవ్కి అయితే నడుం లూజ్కి మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇక్కడ ఇలా సెవెన్ పాయింట్ ఫైవ్కి ఎక్స్ట్రా ఖర్చుల కోసం టూ ఇంచెస్. ఇప్పుడు బ్లౌజ్ హైట్ చూసుకోవాలి. ఇలాగా బ్యాక్ సైడ్ నుండి ఇలా షోల్డర్ నుండి మధ్యలో డాట్ ఉంటుంది కదా, ఇలా ఇలా బ్లౌజ్ హైట్ ఇలా చెక్ చేసుకుంటే ఈజీగా తెలుస్తుంది. ఇలాగా కింద హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసి ఇక్కడ జాయింటింగ్ కుట్టు ఉంటుంది కదా, అక్కడ వరకు తీసుకోవాలి. మళ్ళీ పైన హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కూడా మార్కింగ్ చేయాలి. ఇలాగా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలా ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ తోటి కూడా ఇలా పైన మళ్ళీ షోల్డర్ జాయింటింగ్ చేస్తాం కదా, అందుకోసం ఎక్స్ట్రాగా హాఫ్ ఇంచ్ మార్కింగ్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు సైడ్ జాయింట్ చేస్తాం కదా, ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని నడుం లూజ్ అయితే ఒకసారి బ్యాక్ నెక్ కప్పుడు అయితే చెక్ చేస్తున్నాను. అలా మీకు వీడియోలో కనిపించట్లేదు. నెక్ వచ్చేసి రెండు ఇంచులు అయితే తీసుకుంటున్నా. ఇలాగా వీళ్ళు వచ్చేసి స్క్వేర్ నెక్ అయితే పెట్టమని చెప్పారు కస్టమర్, అందుకోసమని చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి నెక్ విడ్త్ రెండు ఇంచులు, కింద కొంచెం వెడల్పు కోసం రెండు పావు అయితే అలా తీసుకున్నాను. తర్వాత ఇలా హాఫ్ ఇంచు నెక్ పట్టి కోసం ఇలా మార్కింగ్ చేసిన తర్వాత మళ్ళీ బ్లౌజ్కి చిన్న షోల్డర్ ఎంత ఉంటుందో అంత తీసుకోవాలి. మళ్ళీ హాఫ్ ఇంచు హ్యాండ్స్ జాయింటింగ్ చేస్తాం కాబట్టి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నరకైతే మార్కింగ్ చేస్తున్నాను. మనకి చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్కి మ్యాచ్ కావాలి. ఇప్పుడు ఇలాగా నెక్ అయితే రెండు పావుకి కింద మార్కింగ్ చేశాను. నెక్ డీప్ వచ్చేసి ఒకళ్ళు డీప్ ఎక్కువగా ఉంటే ఇలా రౌండ్ అయితే ఇలాగా మార్కింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ కార్నర్లో ఇక్కడ చంకడం దగ్గర one and one and half ఇంచ్కి అయితే మార్కింగ్ చేశాను. ఒకటిన్నర కూడా తీసుకోవచ్చు. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ అయితే చేయాలి ఎక్స్ట్రాగా. ఇలా ఇప్పుడు కరువు స్కేల్ తోటి ఇలాగా ఈ కార్నర్లో ఒకటిన్నరకి మార్కింగ్ చేసాం కదా, ఇలా రౌండ్ ఇలా మార్కింగ్ చేయాలి. చేత్తో కూడా మార్కింగ్ చేసుకోవచ్చండి. కరువు స్కేల్ ఉంటే కరువు స్కేల్తో కూడా మార్కింగ్ చేయొచ్చు, ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు పైన ఖర్చు వదిలేసుకొని ఇలా చెక్ చేసుకోవాలి. చూసా సెవెన్ ఇంచెస్ అయితే వచ్చింది, నాకు సిక్స్ పాయింట్ ఫైవ్ అయితే రాలేదు. అందుకోసం ఇప్పుడు నేను కొంచెం తగ్గిస్తున్నాను, ఐదు ఇంచులకైతే మార్కింగ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇప్పుడు మ్యాచ్ అవుతుందేమో చూద్దాం. ఇలా ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఈ కార్నర్లో వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేయాలి. ఫస్ట్ ఫైవ్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసాం కదా, మళ్ళీ ఫైవ్ ఇంచెస్కి అయితే మార్కింగ్. ఇప్పుడు మళ్ళీ ఇలా చేంజ్ చేసుకుంటూ చెక్ చేసుకోవాలండి. అప్పుడే బ్లౌజ్ ఫిట్టింగ్ చాలా బాగా వస్తుంది. హ్యాండ్ కర్వు, చంక డౌన్ కర్వు రెండు సమానంగా ఉండాలి. అప్పుడే సైడ్ జాయింట్ల దగ్గర ప్లస్ గుర్తు అనేది వస్తుంది. ఇక్కడ చూసారా సిక్స్ పాయింట్ ఫైవ్ అయితే మ్యాచ్ అయిపోయింది కరెక్ట్గా. ఇలా మ్యాచ్ కావాలి. ఐదు ఇంచులకైతే మ్యాచ్ అయింది చంక డౌను. ఇప్పుడు ఇలా బ్యాక్ నెక్ అయితే కటింగ్ అయిపోయింది కదా, ఇలా చూడండి. ఇలా ఒకసారి చెక్ చేస్తున్నాను. పైన ఖర్చు వదిలేసుకొని ఇలా నెక్ బ్యాక్ నెక్ మధ్యలోకి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేస్తే మిడిల్ పాయింట్ వస్తుంది కదా నెక్, అక్కడికి ఇలా ఇలా నాకైతే కరెక్ట్గానే వచ్చింది ఇలాగా. ఇప్పుడు బ్యాక్ బ్యాక్ పార్ట్ అయితే మార్కింగ్ అయిపోయింది కదా, ఎలా అయితే మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేయాలి. ఇక్కడ కూరస్ వచ్చి సమానంగా ఉండాలండి ఇక్కడ, అందుకే ఇలా మళ్ళీ ఒకసారి కట్ చేస్తున్నాను. స్ట్రైట్గా అయితే కట్ చేయాలి. మళ్ళీ ఇదైతే స్క్వేర్ నెక్ అయితే కట్ చేశాను నేను. ఫస్ట్ రౌండ్ నెక్ కట్ చేశాను కదా, ఇలా కస్టమర్ వచ్చేసి స్క్వేర్ నెక్ అయితే పెట్టమన్నారు. మనకి ఇలాగ స్క్వేర్ మార్కింగ్ ఉంది కాబట్టి కరెక్ట్గా కట్ చేస్తే సరిపోతుంది. ఇలా ఒక్కసారి లైనింగ్ కాటన్ అండి, తడిపి ఆరబెట్టుకొని ఐరన్ చేస్తే నీట్గా అయితే వస్తుంది. ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది చూడడానికి ఐరన్ చేస్తే, లైనింగ్ అయినా సరే మెయిన్ క్లాత్ అయినా సరే. తర్వాత ఇక్కడ బ్యాక్ సైడ్ డాట్ కోసం ఇలాగా మెయిన్ ఫిట్టింగ్ లైన్ వరకు ఇలా మార్కింగ్ ఫోల్డ్ చేస్తే మధ్యలోకి అయితే వచ్చేస్తుంది. ఇలా మిడిల్ పాయింట్కి టక్ పెడితే రెండు డాట్స్ సమానంగా వస్తాయి బ్యాక్ సైడ్. ఇప్పుడు మిగిలిన క్లాత్లో మనకి ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. క్రాస్గా అయితే మనకి క్రాస్ ఎక్కడ వస్తుందో అక్కడ తీసుకోవచ్చు. ఓపెన్ మన వైపుకున్నా పర్లేదు, ఫోల్డింగ్ మన వైపుకున్నా పర్లేదు, ఎలాగైనా సరే మనకి క్రాస్గా అయితే రావాలి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి. ఇలా ఇక్కడ క్లాత్ వేస్ట్ కాకుండా అయితే కొంచెం ఒకసారి ట్రై చేయాలండి. క్రాస్గా ఎక్కడైతే వస్తుందో అక్కడ ఇలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇక్కడైతే క్రాస్ అయితే ఇలా సరిపోయింది. ఇప్పుడు సేమ్ బ్యాక్ ఎలా ఉందో అలా మార్కింగ్ అయితే చేయాలి. ఇప్పుడు కింద సైడ్ క్లాత్ కూడా ఫోల్డింగ్ రెండు సమానంగా ఉన్నాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలండి. మళ్ళీ కట్ చేసిన తర్వాత కింది సైడ్ క్లాత్ సమానంగా లేకుంటే మళ్ళీ బ్లౌజ్ అనేది వేస్ట్ అయిపోతుంది, మళ్ళీ లైనింగ్ డబల్ డబల్ పని అవుతుంది. అందుకోసమని చెప్తున్నాను. ఇది చిన్న సైజు బ్లౌజే కాబట్టి ఇలా స్ట్రైట్గా ఇలా అయితే మార్కింగ్ చేయాలి. ఇక్కడ వచ్చేసి మనకి ఫ్రంట్ నెక్ వస్తుంది కదా, అందుకోసం పైన ఇప్పుడు ఖర్చు వదిలేసి ఫ్రంట్ నెక్ ఎలా మార్కింగ్ చేయాలో చూడండి. ఎలా కొలు సైజ్ బ్లౌజ్ తోటి ఎలా కొలుచుకోవాలో ఫ్రంట్ నెక్ అనేది చూపిస్తాను. ఇప్పుడు ఫస్ట్కు లాస్ట్కు ఇలా పెట్టిన తర్వాత బ్లౌజ్ బాడీ పైకి వెళ్తే ఎలా వేసుకుంటామో అలాగా సెట్ చేయాలి ఫస్ట్. ఇలాగా ఇలా ఇలా సెట్ చేసిన తర్వాత ఇప్పుడు ఫస్ట్ హుక్స్ దగ్గర స్కేల్ లాంటిది ఏదన్నా పెట్టొచ్చు, లేకుంటే డైరెక్ట్గా ఫస్ట్ హుక్స్ వరకు అయితే టేప్తో ఇలా కొలవాలో చూడండి వీడియో. ఇలా ఇప్పుడు పైన ఇక్కడ షోల్డర్స్ ఇలా హాఫ్ ఇంచ్ అంతా ఇలాగ లోపలికి ఫోల్డింగ్ అయితే ఉంటుందండి. కొన్ని బ్లౌజులకు కరెక్ట్గా చూసుకోవాలి. మళ్ళీ ఫ్రంట్ నెక్ చిన్నగా అయిపోయినా కానీ కస్టమర్స్ మళ్ళీ చిన్నగా అయిపోయిందని మళ్ళీ మనకు రిటర్న్ అయితే చెప్తారు కదా, అందుకోసమని ఇలా చూడాలి. షోల్డర్ నుండి చూసారా కరెక్ట్గా ఐదున్నరకు అయితే వస్తుంది. కరెక్ట్గా ఐదున్నర పావు తక్కువ ఆరు వరకు అయితే ఉంది. ఇప్పుడు పైన ఖర్చు వదిలేయాలి. మనం డైరెక్ట్ కుట్టు పాయింట్ నుండి అయితే తీసుకున్నాం కదా ఫ్రంట్ నెక్, పైన ఖర్చు వదిలేసి ఇలా కరెక్ట్గా ఐదున్నర ఇంచులకైతే మార్కింగ్ అయితే చేశాను. ఇక్కడ కొంచెం రౌండ్ కోసం రెండు పావు వరకు అలాగైతే మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇలా ఇలాగ కొంచెం రౌండ్ ఇలాగ మార్కింగ్ చేస్తే సరిపోతుందండి, నీట్గా వస్తుంది. ఇప్పుడు హుక్స్ పట్టి హైట్ చెక్ చేయడం తెలుసుకోవాలంటే ఇప్పుడు కరెక్ట్గా ఫ్రంట్ నెక్ హైట్ కరెక్ట్గా సరిపోయిందా లేదా పైన ఖర్చు వదిలేసి ఇలా చెక్ చేయాలి. ఇప్పుడు చూసారా కరెక్ట్గా అయితే వచ్చింది. ఇలా రావాలండి. మనం ఒకసారి మార్కింగ్ చేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి కరెక్ట్గా వచ్చిందా లేదా అని.
ఇప్పుడు హుక్స్ పట్టి హైట్ అన్న ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు ఫ్రంట్ మెయిన్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హైట్ కూడా చెక్ చేసుకోవాలి కదా. మెయిన్ డాట్ హైట్ ఇలాగా మెయిన్ డాట్ నుండి ఇక్కడ షోల్డర్స్కి మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేస్తే మనకి ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది తెలుస్తుంది. ఇలా పైన ఖర్చు వదిలేసి ఇక్కడ మెయిన్ డాట్ మెయిన్ డాట్ ఉంటుంది కదా, అక్కడి వరకు అయితే ఇలాగా మార్కింగ్ చేయాలి. ఇలాగా ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ షోల్డర్ నుండి ఇక్కడ మెయిన్ డాట్ మధ్యలో డాట్ ఉంటుంది కదా, మెయిన్ డాట్ ఇలాగా పైన ఖర్చు వదిలేసుకొని ఫ్రంట్ పార్ట్ హైట్ ఇలా చెక్ చేసుకోవాలండి. ఏ బ్లౌజ్కి అయినా సరే ఇదే మెథడ్లో చెక్ చేసుకోవాలి. ఇప్పుడు కింది సైడ్ కూడా మళ్ళీ ఇక్కడ క్రాస్ పట్టి జాయింటింగ్ చేస్తాం కాబట్టి హాఫ్ ఇంచు కిందికి ఎక్స్ట్రా మార్కింగ్ చేయాలి. మొత్తం లెవెన్ అండ్ హాఫ్ అయితే చిన్న సైజు బ్లౌజే కాబట్టి లెవెన్ అండ్ హాఫ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా ఒక లైన్ మార్కింగ్ చేయాలి. క్రాస్ పట్టీ కోసం రెండు ఇంచులు అయితే తీసుకుంటాం కదా కంపల్సరీ ఎవరికైనా సరే. ఇలా హుక్స్ పట్టీ హైట్ చెక్ ఎలా మార్కింగ్ చేయాలో కూడా చూడండి. పైన ఇలా ఖర్చు వదిలేయాలి. నెక్ పట్టి జాయింటింగ్ చేస్తాం కదా, ఇలా హాఫ్ ఇంచ్ వదిలేసి కింద ఫస్ట్ నుంచి నాలుగో హుక్స్కి అయితే మార్కింగ్ అయితే చేయాలి. ఇక్కడ చూడండి, ఇక్కడైతే ఇక్కడ వరకు అయితే వచ్చింది క్రాస్ పట్టి జాయింటింగ్. ఇవన్నీ నుంచి మనకి హుక్స్ పట్టి వైపు డాట్ వేస్తాం కదా, మళ్ళీ క్రాస్ పట్టి జాయింటింగ్ చేస్తాం. ఇది ఎందుకైతే సరిపోతుందండి వన్ ఇంచ్ అయితే. ఇప్పుడు మెయిన్ డాట్ ఎంత దూరం తీసుకోవాలంటే రెండున్నర ఇంచులకి ఒక మార్కింగ్, తర్వాత వన్ ఇంచ్కి వన్ ఇంచ్కి అయితే సరిపోతుంది. వెడల్పు మెయిన్ డాట్ పొడవు వచ్చేసి రెండున్నర ఇంచులకి ఇలాగా ఉక్స్ పట్టి నుండి మెయిన్ డాట్ పొడవు కూడా ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా చూసారా ఇక్కడ వరకు అయితే వచ్చింది. కాజా పట్టిది అయితే నేను చూస్తున్నాను ఇలాగా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఉక్స్ పట్టి సైడ్ కూడా చూపిస్తాను. ఇలాగా ఉక్స్ పట్టి నుండి మెయిన్ డాట్ ఇక్కడ అయితే కరెక్ట్గా మనకి ఫస్ట్ టైం ఇస్తారు కదా బ్లౌజ్ కస్టమర్స్, కొంచెం ఒకటికి రెండు సార్లు చెక్ చేస్తూ కటింగ్ అనేది చేయాలండి. చిన్న డాట్ రెండించుల వెడల్పు రెండించుల పొడవు అయితే సరిపోతుంది ఈ బ్లౌజ్కి. ఇలా ఇలా క్రాస్గా ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా మార్కింగ్ చేసి కట్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ ఇక్కడ చంక రౌండ్ దగ్గర దగ్గర తిరిగా రౌండ్గా రౌండ్ తిరిగే దగ్గర మాత్రమే హాఫ్ ఇంచ్కు లోపలికి మార్కింగ్ చేయాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి సిక్స్ పాయింట్ ఫైవ్కి మార్చేయాలి కదా మనకి.
సెవెన్ పాయింట్ ఫైవ్కి ఇలా సెవెన్ పాయింట్ ఫైవ్కి ఇలా మార్కింగ్ చేసి ఇక్కడ నుంచి ఇలా మార్కింగ్ చేయాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఇక్కడ చంక వైపు కూడా చంక దగ్గర ఇలా హాఫ్ ఇంచ్ లోపలికి ఇలా మార్కింగ్ చేసుకోవాలి, రౌండ్ తిరిగే దగ్గర మాత్రమే. ఇలాగా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా టైలర్ నేర్చుకున్న వాళ్ళకి కూడా వీడియో షేర్ చేయండి. సైజ్ బ్లౌజ్తో బ్లౌజ్ కటింగ్ చాలా ఈజీగా ఇలాగా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా కూడా ఇక్కడ సైడ్ కుట్ల కోసం అయితే టూ ఇంచెస్ తీసుకోవచ్చు. క్లాత్ క్లాత్ని బట్టి అయితే ఎక్స్ట్రా తీసుకోవచ్చు అండి. ఇలా ఫ్రంట్ నెక్ కూడా ఇలా కట్ చేయాలి. ఇక్కడ చూసారా, ఉక్స్ పట్టి వైపు హాఫ్ ఇంచ్ ఇలా క్రాస్గా అయితే కట్ చేశాను. ఉక్స్ పట్టి కాజా పట్టి మధ్య గ్యాప్ రాకుండా ఉండనీకి అయితే ఇలా హాఫ్ ఇంచు నెక్ వైపు కాదు కింద మాత్రమే క్రాస్ పట్టి జాయింటింగ్ దగ్గర కొంచెం పై వైపుకి ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు డాట్స్ దగ్గర ఇలా చిన్న టక్స్ పెట్టుకోవాలి కంపల్సరీగా. టూ టక్స్ పెట్టుకున్నా సరిపోతుంది, ఇలా త్రీ పెట్టుకున్నా సరిపో సరిపోతుంది. రెండు సమానంగా అయితే వస్తాయి. ఇలా వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, కంపల్సరీగా లైక్ చేయండి. ఇలాగా ఇప్పుడు క్రాస్ పట్టి కూడా కట్ చేసుకు ఎలా కట్ చేయాలో చూడండి. ఫోల్డింగ్ వైపు క్లాత్ ఎక్స్ట్రాగా మనకి ఎక్కడ క్రాస్ పట్టి వస్తుందో చెక్ చేసుకొని అక్కడ సైడ్ అయితే కట్ చేయాలి. ఇక్కడ కాజా పట్టి అయితే ఫస్ట్ ఇలా హైట్ అయితే చూస్తున్నాను క్రాస్ పట్టి. ఇలా ఇక్కడ చూసారా, రెండున్నర మూడు ఇంచులు అయితే ఉంది. ఇక్కడ కూడా మెయిన్ డాట్ దగ్గర రెండున్నర ఇంచులు, చివర్లో రెండు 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 ఇంచులు అయితే ఉంది. పొడవు సిక్స్ సిక్స్ ఇంచెస్ మాత్రమే ఉంది. ఇప్పుడు ఇక్కడ మూడు ఇంచులు వచ్చింది కాబట్టి మూడున్నర తీసుకోవాలి, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నాలుగో నెంబర్ దగ్గర ఇలా మార్కింగ్ చేసి, ఈ నాలుగో నెంబర్ దగ్గర ఇలా ఎందుకంటే మెయిన్ డాట్ దగ్గర అయితే నాలుగో నెంబర్ దగ్గర అయితే వస్తుందండి. ఇలా రెండున్నరకి చివర్లో రెండున్నరకి అయితే ఇలా మార్కింగ్ చేసి కట్ చేస్తే సరిపోతుంది. ఎక్స్ట్రా మనం ఖర్చు సైజు కోసం ఎంత తీసుకున్నామో అలా ఎంత తీసుకుంటే సరిపోతుంది. బ్యాక్ ఫ్రంట్ ఎంత తీసుకున్నామో ఎక్స్ట్రా ఖర్చులు క్రాస్ పట్టికి కూడా అంతే తీసుకుంటే సరిపోతుంది. ఇంతే అండి, ఈజీగా అయిపోయింది కదా బ్లౌజ్ కటింగ్ అయితే. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి.
ఇంకొకటి కూడా తీసుకోవాలి క్రాస్ పట్టి, సేమ్ ఇదే మెజర్మెంట్స్తో ఇంకొక క్రాస్ పట్టి కూడా కట్ చేసుకోవాలి. మనకి మెయిన్ క్లాత్ ఇది ఒకటి వస్తుంది, లైనింగ్ టూ వస్తాయి కదా. షేప్ బెల్ట్ ఎంత స్టిఫ్గా ఉంటేనే ఫ్రంట్ పార్ట్ అనేది అంత బాగా వస్తుందండి. చూడండి, ఫినిషింగ్ చాలా నీట్గా అయితే ఉంటుంది. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. ఒకటే క్రాస్ పట్టి కాకుండా ఇలా టూ తీసుకొని బ్లౌజ్కి అటాచ్ చేసినా కానీ చాలా నీట్గా అయితే వస్తుంది షేప్ బెల్ట్. ఇలా అయితే ఇంకొకటి అయితే తీసుకుంటానండి. ఈ కోరస్ ఉంది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ హెమ్మింగ్ పట్టి కోసం అయితే యూజ్ అవుతుంది. ఇలా ఎక్కడ వస్తే అక్కడ తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూసారా, ఇక్కడైతే వీడియో నచ్చితే కంపల్సరీగా ఒక లైక్ చేయండి. ఇంకొక సైడ్ కోరస్ ఉంది కాబట్టి ఈ సైడ్ కోరస్ అయితే నేను క్రాస్ పట్టి వైపుకి అయితే కట్ చేస్తున్నానండి. ఇలాగా మనకి ఉక్స్ పట్టి కాజా పట్టీకి కూడా ఇప్పుడే కట్ చేసుకొని స్టిచ్చింగ్ స్టార్ట్ చేస్తే తొందరగా అయిపోతుంది బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలా మిగిలిన క్లాత్ మనకి బ్యాక్ పట్టి కోసం, బ్యాక్ పార్ట్ హెమ్మింగ్ పట్టి కోసం. ఇది వచ్చేసి మెయిన్ క్లాత్ కూడా కట్ చేసుకుంటే బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోతుంది. ఇలా thank you for watching. Video నచ్చితే లైక్.